నేను సౌజన్య. ముందుగా హెడ్లైన్స్. వికసిత్ భారత్పై దేశం పరుగులు పెడుతోందన్న ఉపరాష్ట్రపతి. Is of doing బిజినెస్తోనే పెట్టుబడులు వస్తాయన్న రాధాకృష్ణ. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ ఘన విజయం. 24,658 ఓట్ల మెజార్టీతో గెలుపొందిన నవీన్ యాదవ్. జూబ్లీహిల్స్ గెలుపుతో సంబరాలు. గాంధీ భవన్తో పాటు జిల్లాల్లో జోష్. ఉప ఎన్నిక ఫలితాలతో నిరాశ అవసరం లేదన్న బీఆర్ఎస్. ప్రభుత్వాన్ని నిలదీయడంలో సక్సెస్ అయ్యామన్న కేటీఆర్. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటిన చిరాగ్ పాస్వాన్. పోటీ చేసిన 29 స్థానాల్లో 21 చోట్ల ఆధిక్యంలో లోక్ జనశక్తి పార్టీ. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ ఘన విజయం సాధించింది. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ దాదాపు 26,000 మెజార్టీ ఓట్లతో గెలుపును సొంతం చేసుకున్నారు. దీంతో తెలంగాణ వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నారు. మంచిర్యాల జిల్లా కేంద్రం ఐబీ చౌరస్తా వద్ద Mancherial municipal corporation Congress party ఆధ్వర్యంలో బాణాసంచా కాల్చి స్వీట్లు పంపిణీ చేసి కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నేతలు మాట్లాడుతూ ప్రజాప్రభుత్వంలో చేస్తున్న సంక్షేమ పథకాలను సీఎం రేవంత్ రెడ్డి పకడ్బందీగా అమలు చేయడంతో తెలంగాణ అభివృద్ధి వైపు దూసుకుపోతోందని అన్నారు. జూబ్లీహిల్స్ ప్రజలు అభివృద్ధిని కోరుకున్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా నిలిచారని అన్నారు. బీఆర్ఎస్, బీజేపీ తెలంగాణ ప్రజానీకానికి చేసిన ద్రోహానికి జూబ్లీహిల్స్ ప్రజలు తగిన గుణపాఠం చెప్పారని అన్నారు. జూబ్లీహిల్స్ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ రుణపడి ఉంటుందని అన్నారు.
జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు ఒక సరైన నిర్ణయాన్ని మరి తీసుకోవడం చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే మరి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి జూబ్లీహిల్స్ మన నియోజకవర్గ ప్రాంతం చూస్తే ఎంతో వెనుకబడినటువంటి మరి ఏదో రోడ్ల పరంగా కావచ్చు ఎన్నో వెనుకబడిన సందర్భం. దాన్ని మొన్న మరి ఇటు కేటీఆర్ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ మరి 10 ఏళ్ళు నియోజకవర్గంలో మరి ఉన్నది కదా, మరి మీరు ఎందుకు పనిచేయాలని చెప్పేసి మరి ప్రతి ఒక్క మరి ప్రశ్నను కూడా మేము అక్కడ నియోజకవర్గంలో తిరుగుతున్నప్పుడు వేసిన సందర్భం. ఏదైతే మరి అక్కడ నవీన్ యాదవ్ ఒక యువకుడైనటువంటి నవీన్ యాదవ్ ఒక టికెట్ ఇస్తే ఆ రోజు రౌడీ షీటర్ అన్నారు. ఇతడు మరి వస్తే మొత్తం గూండా రౌడీ పెరుగుతుంది, నియోజకవర్గం మొత్తం నాశనం అని చెప్పేసి కూడా ఎంతో ప్రచారం చేసేప్పటికి కూడా జూబ్లీహిల్స్ ప్రజలు మరి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి ఈ రోజు రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, భట్టి విక్రమార్క కావచ్చు, మరి పెద్ద ఎత్తున మంత్రివర్గం అందరూ కూడా మరి దాదాపుగా 15 రోజులు కష్టపడి కృషి చేసి ఈ రోజు ఒక విజయాన్ని మరి తీసుకొచ్చారంటే ఈ ఘనత వారికే దక్కుతుందని చెప్ప.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఈ రోజు జరుగుతున్నటువంటి కౌంటింగ్ లో కాంగ్రెస్ పార్టీ విజయ పదంలో ముందుకు దూసుకెళ్ళడం జరుగుతుంది. దాదాపు 6వ రౌండ్ పూర్తయ్యేసరికి 10,000 మెజార్టీ పైన ఈ రోజు చూపించడం జరుగుతుంది. దాదాపు ఇప్పుడు సుమారుగా 20 నుంచి 25,000 మెజార్టీ ఇప్పుడు ఉన్నదని మాకు మీడియా ద్వారా సమాచారం అందింది. ఏదైతే ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఆదరణ నమ్మకంతో మరోసారి ఇక్కడ జూబ్లీ ఎన్నికల్లో పట్టం కట్టడం జరుగుతుంది. ఈ రోజు ప్రజల యొక్క ఆదరణ, ప్రజల యొక్క అభిమానం కాంగ్రెస్ పార్టీ మీద ఎంతవరకు ఉందో ఈ రోజు మరోసారి ప్రజలు నిరూపించడం జరిగింది. ఈ రోజు ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రజా పాలనకు, ఇందిరమ్మ రాజ్యానికి ఇది ఒక సుదీర్ఘంగా ఈ రోజు రేవంత్ రెడ్డి గారి పరిపాలనకు ఇక నిదర్శనం అని చెప్పక తప్పదు. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు అప్పుల పాలైనటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఇటువంటి మంత్రి
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాలతో బీఆర్ఎస్ కార్యకర్తలు నిరాశ చెందాల్సిన అవసరం లేదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తెలిపారు. ఉప ఎన్నికలో భాగంగా సర్కారును నిలదీయడంలో పూర్తిగా సక్సెస్ అయ్యామని వివరించారు. సోషల్ మీడియాలో పార్టీ తరపున కృషి చేసిన వారందరినీ వారి రుణం తీర్చలేదని అన్నారు. ప్రతి ఒక్కరూ పార్టీ విజయం కోసం అహర్నిశలు కృషి చేశారని కొనియాడారు.
ఇవ్వడం లేదు మీకు ఎవరు. మరి మా కార్యకర్తలకు కూడా నేను చేసే విజ్ఞప్తి, సన్నద్ధమవుదాం. అన్ని రకాలుగా ప్రజాక్షేత్రంలో మనం ఈ ప్రభుత్వాన్ని నిలదీయడంలో సఫలమైనాం. ముఖ్యంగా మా సోషల్ మీడియాలో పనిచేసే మా తమ్ముళ్ళు చెల్లెళ్ళకు కూడా నేను హృదయపూర్వకంగా అభినందనలు చెప్తా ఉన్నాను. సోషల్ మీడియాలో మీరు చేస్తున్న పని, మీకు ఎవరికి నేనేమి పార్టీ తరపున జీతం ఇవ్వడం లేదు, మీకు ఎవరికి నేను ఇచ్చేదేమీ లేదు. అయినప్పటికీ వాలంటరీగా పార్టీ మీద ఉన్న ప్రేమతో, నాయకుడు కేసీఆర్ గారి మీద ఉన్న అభిమానంతో మీరు చేస్తున్న కృషి, మీరు చేస్తున్న పని ఏదైతే ఉన్నదో మనస్ఫూర్తిగా నేను మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అట్లాగే మా పార్టీ కార్యకర్తలకు, మరి మా గులాబీ కుటుంబ సభ్యులందరికీ నేను చేసే ప్రార్థన, దీంతో మనం నిరాశపడవలసిన అవసరం లేదు, బాధపడవలసిన అవసరం లేదు, తప్పకుండా ముందుకు పోదాం. అట్లా అనుకుంటే ఇవాళ జాతీయ స్థాయిలో కూడా మీరు చూసినట్టయితే మరి కాంగ్రెస్ పార్టీ బీహార్లో తన ఉనికిని కోల్పోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇవన్నీ సహజం, గెలుపులు ఓటములు సహజం. దీన్ని ఏదో పెద్ద సెట్ బ్యాక్ లాగా చూసుకోవాల్సిన అవసరం లేదు. తప్పకుండా మరింత బలంగా వద్దాం, ముందుకొద్దాం. ఒక రబ్బర్ బంతిని గోడకేసి కొడితే ఎట్లయితే తిరిగి బలంగా వెనకకొస్తుందో అట్లా మనం కూడా తప్పకుండా తిరిగి వెనక్కి వద్దాం. పెద్దలు కేసీఆర్ గారు తిరిగి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మళ్ళీ బాధ్యతలు చేపట్టేదాకా ఎవరి శక్తి మేరకు వారు శక్తి.
బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు కేవలం ఎన్డీఏ కూటమి ఘన విజయాన్ని, సీఎం నితీష్ కుమార్, పీఎం నరేంద్ర మోదీ ద్వయం ప్రభావాన్ని మాత్రమే కాదు, ఒక యువనేత రాజకీయ ఆవిర్భావాన్ని కూడా బలంగా చాటి చెప్పాయి. ఆయనే లోక్ జనశక్తి పార్టీ అధినేత చిరాగ్ పాస్వాన్. సోషలిస్టు దిగ్గజాల శకం తర్వాత బీహార్ రాజకీయాల్లో తనదైన ముద్ర వేస్తూ తండ్రికి తగ్గ తనయుడిగా ఆయన నిలిచారు. ఎన్డీఏ కూటమిలో గట్టిగా బేరమాడి 29 అసెంబ్లీ స్థానాలను దక్కించుకున్న చిరాగ్ ఏకంగా 21 స్థానాల్లో తన పార్టీ అభ్యర్థులను ఆధిక్యాల్లో నిలిపి తన సత్తా ఏమిటో నిరూపించుకున్నారు. అంటే దాదాపు 72% స్ట్రైక్ రేటుతో ఆయన ఈ విజయాన్ని నమోదు చేశారు. గతేడాది జరిగిన లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసిన 5కు 5 స్థానాల్లో గెలిచిన తర్వాత ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లోనూ అదే జోరును కొనసాగించడం ఆయన రాజకీయ పలుకుబడిని అమాంతం పెంచింది. ఏపీ విభజన తర్వాత ఏపీ అనేక ఇబ్బందులు ఎదుర్కొందని ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ చెప్పారు. అయితే ప్రస్తుతం ఏపీలో వ్యాపారానికి ప్రశాంతమైన వాతావరణం నెలకొందని అన్నారు. సరైన సమయంలో సరైన ఆలోచన విజయానికి పునాదన్నారు. Is of doing బిజినెస్తోనే పెట్టుబడులు వస్తాయని ఉపరాష్ట్రపతి చెప్పారు. విశాఖ ఏయూ ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో భారత పరిశ్రమల సమాఖ్యతో కలిసి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సదస్సును భారత ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మోదీ పాలనలో 11 ఏళ్లుగా దేశం ముందుకెళ్తోందని చెప్పారు. వికసిత్ భారత్ ట్రాక్పై మన దేశం పరుగులు పెట్టాలని ఉపరాష్ట్రపతి ఆకాంక్షించారు. సదస్సుకు హాజరైన కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ మాట్లాడుతూ ఏపీ సీఎం చంద్రబాబు స్వప్నం సాకారం కావాలని చెప్పారు.
విశాఖ ఏయూ ఇంజనీరింగ్ కళాశాల గ్రౌండ్స్లో ఘనంగా ప్రారంభమైన 30వ సిఐఐ భాగస్వామి సదస్సు ప్రారంభమైంది. సదస్సును ఉపరాష్ట్రపతి CPR Radhakrishnan, governor Abdul Nazeer, CM Chandrababu పాల్గొన్నారు. కేంద్ర మంత్రులు పీయూష్ గోయల్, రామ్మోహన్ నాయుడు, శ్రీనివాస్ వర్మ, పెమ్మసాని చంద్రశేఖర్ హాజరై ప్రసంగించారు. సదస్సుకు దేశ విదేశాల నుంచి ప్రతినిధులు, ప్రముఖ పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు హాజరయ్యారు. విశాఖపట్నంలో జరుగుతున్న సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్లో పాల్గొనేందుకు వచ్చిన ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్కి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వాగతం పలికారు. అనంతరం ఉపరాష్ట్రపతికి ఇచ్చిన అల్పాహార విందులో గవర్నర్ అబ్దుల్ నజీర్, సీఎం చంద్రబాబు నాయుడు, కేంద్ర మంత్రులు పీయూష్ గోయల్, రామ్మోహన్ నాయుడు, మంత్రి నారా లోకేష్, ఇతర మంత్రులు పాల్గొన్నారు. అల్లూరి జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో ఆలస్యంగా ఒక భారీ దందా వెలుగులోకి వచ్చింది. ఏజెన్సీ ప్రాంతంలో కొంతమంది హుకుంపేట మండలంలో నకిలీ వస్తువులు అమ్ముతున్నారు. పలు ప్రముఖ కంపెనీల బ్రాండ్లకు చెందిన పేర్లతో ఉన్న వస్తువు డబుల్ రేటుకు విక్రయిస్తున్నారు.
లో ఉన్నటువంటి కొన్ని ఇష్యూస్ని మీడియా ద్వారా ప్రజలకి అదేవిధంగా అధికారుల దృష్టికి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతోనే మీడియా ముందు మాట్లాడుతూ ఉన్నాను. సో ఏదైతే మారుమూల గిరిజన ప్రాంతంలో చాలా వరకు కూడా ఎలక్ట్రానిక్ గూడ్స్ అంటే మనకి మిక్సీలు కానివ్వండి, టేబుల్ ఫ్యాన్స్ కానివ్వండి, మంచాలు కానివ్వండి, ఇలాగా ఇంటికి కావాల్సినటువంటి ఎలక్ట్రానిక్స్ అండ్ అదేవిధంగా ఫర్నిచర్స్ కావచ్చు, సంవత్సరం వరకు వాళ్ళంటే పైసా కూడా వాళ్ళు తీసుకోకుండా 1 ఇయర్ తర్వాత, అంటే వాళ్ళు ఇచ్చిన ప్రొడక్ట్కి 1 ఇయర్ తర్వాత ప్రజల దగ్గర డబ్బులు కలెక్ట్ చేసుకునే ప్రక్రియ ఏదైతే కార్యక్రమం ఏదైతే నడుస్తూ ఉందో, ఇది పూర్తిగా నిజంగా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనుల యొక్క అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని ఈరోజు కింద సుదీర్ఘ మైదాన ప్రాంతం నుంచి వస్తున్నటువంటి వ్యాపారస్తులు ఒక మోసపూరితమైనటువంటి ఒక ఆలోచనతోని ఈరోజు ప్రజల్ని మోసం చేసే పనైతే కార్యక్రమాలు అయితే చేస్తూ ఉన్నారు. దాంట్లో ఉదాహరణగా ఈరోజు హుకుంపేటలో మండలం కానివ్వండి, అదేవిధంగా మనకి చింతపల్లి జీకే వీధి జీమాడుగుల్లో కూడా చాలా వరకు చాలామంది గిరిజనులు కొంతమంది మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే పలానా వాళ్ళు రావడము, అంటే ఊరూరా వచ్చి మా దగ్గర ఈ ప్రొడక్ట్స్ ఉన్నాయి మీరు కొనండి అని చెప్పేసి అని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎగ్జాంపుల్గా ఈరోజు మన ఇంట్లో వాడుకునే మిక్సీ ఏదైతే ఉందో ఫోర్డ్ కంపెనీ అనే మిక్సీ మనకి వాళ్ళు మార్కెట్లో మనం చూస్తామంటే ఆన్లైన్లో మనం చూస్తే అది ఓన్లీ 1400 మాత్రమే ఉంది. కానీ గ్రామంలోకి వెళ్ళి వాళ్ళు దాదాపుగా 4500 రూపాయల వరకు వాళ్ళ దగ్గర వసూలు చేసే పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అండ్ ఎగ్జాంపుల్గా ఇంకోటి మనకి ఫోల్డెడ్ బెడ్స్ అనేది వస్తూ ఉన్నాయి. సో అది మనం మార్కెట్లో చూసుకుంటే అది
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు నియోజకవర్గంలోని చెరువులో చేప పిల్లలు వద్దంటూ ఎమ్మెల్యే కోరం కనకయ్య తిరస్కరించారు. మత్స్యశాఖ ఆధ్వర్యంలో పంపిణీ చేస్తున్న చేప పిల్లల సైజును చూసి అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్యే కోరం కనకయ్య తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ చేప పిల్లల సైజు ఏమిటి? వేస్తే పెద్ద చేపలు ఉంచుతాయా? అసలు ఉండాల్సిన సైజు కంటే తక్కువ ఉన్న విషయం కనబడడం లేదా? మీకు తెలియదా అంటూ జిల్లా మత్స్యశాఖ అధికారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ చేప పిల్లలను ఎలా పంపిణీ చేస్తారు అంటూ ఎమ్మెల్యే అసహనం వ్యక్తం చేశారు.
అదే మ్యాటర్ రాయండి. ఇక ఫోటో తీసుకోండి. ఇది చిన్న పెద్ద షాప్ పిల్లలు చిన్న పెద్ద మిక్స్ ఉన్నది కాబట్టి రిజెక్ట్ చేస్తున్నాము. సీసీ కూడా చాలా చిన్నది ఉంది కాబట్టి రిజెక్ట్ చేస్తున్నాము. ఎమ్మెల్యే గారు కూడా దాన్ని చూసి అభ్యంతరం తెలుపుతూ రిజెక్ట్ చేస్తున్నారు. నేను ఈ విషయాన్ని పై అధికారులు కూడా తెలియపరుస్తూ ఇక నెక్స్ట్ మన కొద్దిగా.
మంచిర్యాల జిల్లాలో దేశ తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గాంధీ పార్క్లోని జవహర్లాల్ నెహ్రూ విగ్రహానికి Mancherial municipal corporation Congress party అధ్యక్షుడు తూముల నరేష్ ఘన నివాళి అర్పించారు. అనంతరం నెహ్రూ జయంతిని పురస్కరించుకుని మంచిర్యాల పట్టణంలోని పూలమాలలు వేసి విద్యార్థి దశ నుంచే చిన్నారులు మంచి లక్షణాలు, నడవడిక ఏర్పాటు చేసుకుని లక్ష్యం దిశగా ముందుకు సాగాలన్నారు. పంచవర్ష ప్రణాళికలు రూపొందించి భారతదేశ అభివృద్ధికి నాటి నుండే బాటలు వేశారని కొనియాడారు. ప్రపంచ దేశాలకు సహాయం అందించే స్థాయికి జవహర్లాల్ నెహ్రూ భారతదేశాన్ని నిలబెట్టారని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
భారతదేశ తొలి ప్రధానమంత్రి గౌరవ పండితురాల్ నెహ్రూ గారి జయంతి పురస్కరించుకొని గౌరవ మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమస్వరరావు గారు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సురేఖమ్మ గారి ఆదేశాల మేరకు ఈ రోజు మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మరి నాయకుల మందరం కలిసి ఈ రోజు మరి పెద్ద ఎత్తున గాంధీ పార్క్ లోని మరి వారి విగ్రహానికి నివాళులర్పించి వారి జయంతి ఉత్సవాలను జరుపుకోవడం జరిగింది. ఏదైతే మరి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఈ యొక్క దేశానికి సాంకేతికంగా మరి ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. ఈ యొక్క రాజకీయ పరంగా ఏదైతే మనం సాధించాల్సినటువంటి సాధించడం తర్వాత ఈ దేశాన్ని మరి పురోగతి చెందాలంటే ముఖ్యంగా విద్య పరంగా, అదేవిధంగా సాంకేతిక విద్య, సాంకేతిక శాస్త్ర సాంకేతిక పరంగా ముందుకెళ్లాలంటే మరి అందరి కృషి అవసరం అని చెప్పేసి నిర్ణయించిన గొప్ప వ్యక్తి ఈ రోజు నెహ్రూ అని చెప్పవచ్చు. అదేవిధంగా వారికి మరి బాలల మీద ఎంతో ఇష్టమైనటువంటి మరో సంఘటన ఏదైతే వారు ఎక్కడికి వెళ్ళినా కూడా మరి పిల్లలు కనబడితే వారిని హక్కున చేర్చుకొని వారిని మరి వారిలో మరి ప్రశ్నించే తత్వాన్ని కూడా నేర్పినటువంటి గొప్ప వ్యక్తి ఈ రోజు నెహ్రూ అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా వారు ఎన్నో విధాలుగా ఈ యొక్క దేశానికి అన్ని దేశానికి మరి అభివృద్ధి ఏ విధంగా చెందాలి, ఏ విధంగా అయితే మరి ముందుకు వెళ్దామని చెప్పేసి మరి ఈ రోజు ఈ యొక్క ప్రపంచ దేశాలతో పోటీ పడాలనే ఉద్దేశంతో ముఖ్యంగా ఈ యొక్క దేశం మరి ప్రపంచ దేశాలతో పోటీ పడాలంటే మరి ముఖ్యంగా శాస్త్ర సాంకేతిక మరి విద్యా రంగంలో.
చిత్తూరు జిల్లా పెద్ద పంజానీలో అప్పినపల్లి వద్ద ఎర్రచందనం దొంగలను ఫారెస్ట్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఎర్రచందనం తరలిస్తున్నారన్న పక్కా సమాచారంతో గంగవరం బైపాస్పై తనిఖీలు చేపట్టగా ఓ కారు ఆగకుండా వేగంగా వెళ్లిపోయింది. ఆ కారును అడవి శాఖ సిబ్బంది వెంబడించగా మదనపల్లి రోడ్డు అప్పినపల్లి వైపు వెళ్లిపోయారు. వెంటనే సిఐ మురళీమోహన్ గ్రామస్తులకు సమాచారం అందించి కారును వెంబడించగా కారును వదిలి దొంగలు పారిపోయారు. కారులో ఉన్న 10 ఎర్రచందనం స్వాధీనం చేసుకున్నారు. పరారైన దొంగల కోసం గాలింపు చర్యలు చేపట్టారు.
6:30 టైం మధ్యలో మన పల్మే సిఐ గారు మురళీమోహన్ సార్ గారు నాకు ఫోన్ ద్వారా తెలియజేయగా, అలాంటి బండి నెంబర్ చెప్పి 97998 ఏదో నెంబర్ చెప్పి, ఆ బండి ఇట్లా వస్తూ ఉంది, సిల్వర్ కలర్ బండి వస్తూ ఉంది, ఆ బండిని కొంచెం ఫాలోఅప్ చేయాలి, దాంట్లో ఏదో ఎర్రచందనం వెనకాల కూడా ఫారెస్ట్ వాళ్ళు వస్తున్నారు అని చెప్పి చెప్తా నేను ఇంటికాడ నుంచి బండి తీసుకుని రోడ్లోకి రాగా బండి వస్తూ ఉంది. ఆ బండిని ఆపినాము. ఆపితే కూడా మమ్మల్ని బండి పైన గుద్దుకొని ముందు వెళ్ళిపోయారు. మళ్ళీ ఊర్లో వాళ్ళకి అందరికీ అలర్ట్ అయ్యి అందరూ కూడా ఆ బండిని ఫాలో చేయగా కొంచెం దూరంలో ఒక
దినం ఉదయం 6:45 ఈ forest range officer flying squad Subrayudu forest range officer అయినటువంటి నాకు, అంటే పల్మేర్ రేంజ్ ఆఫీసర్ నారాయణ 6:40 ఒక వెహికల్ పులిచెర్ల మండలం నుంచి తప్పించుకుని పారిపోయింది. మా వాళ్ళు ఆ వెహికల్ వెంటబడుతున్నారు. వెంటనే అందరికీ అలర్ట్ చేయాలని కోరడం జరిగింది. వెంటనే ఈ మెసేజ్ ప్లస్ వెహికల్ నెంబర్ని సుబ్రాయుడు గారు పెట్టబడుతుంది. వెంటనే నేను కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి పరశురాముడు సిఐ గారికి ప్లస్ డిఎస్పి గారికి మన రేంజ్ ఆఫ్ స్టాఫ్ అందరికీ ఇన్ఫార్మ్ చేసి మన రేంజ్ వెహికల్స్ రెండు రేంజ్ వెహికల్స్ ప్లస్ సిఐ గారి వెహికల్ అంతా కూడా హైవేలో పెట్టడం జరిగింది. హైవేలో పెడితే వెంటనే పలమనేరు ఎంటర్ అయినప్పుడు సర్వీస్ రోడ్లో కట్ అయ్యి, మేము హైవేలో ఉన్నాము, సర్వీస్ రోడ్లో కట్ అయ్యి ఇట్లా మదనపల్లి రోడ్లో క్రాస్ చేయడం జరిగింది. క్రాస్ చేసి అబ్బిరిపల్లి క్రాస్ దగ్గర ఇట్లా శంకరాయలపేట మీద వాళ్ళ వెహికల్ ఉంది.
అనకాపల్లి జిల్లాలో దేవాలయాల్లో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న నలుగురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. చోడవరం, మాడుగుల, బుచ్చయ్యపేట, చీడికాడ, దేవరపల్లి పోలీస్ స్టేషన్ల పరిధిలో రాత్రిపూట దేవాలయాల్లో వరుస దొంగతనాలకు పాల్పడుతున్నట్లు ఎస్పీ తూహిన్ సిన్హా వెల్లడించారు. నిందితుల్లో ఒకరు మేజర్ కాగా మరో ముగ్గురు మైనర్లుగా ఉన్నారని చెప్పారు. 5 పోలీస్ స్టేషన్ల పరిధిలో మొత్తం 26 వరుస చోరీలకు పాల్పడిన నిందితులుగా వీరిని గుర్తించామన్నారు. నిందితుల నుండి 10 గ్రాముల బంగారం, 26 తులాల వెండి, 44,218 నగదు స్వాధీనం చేసుకున్నారు.
టెంపుల్ ఆఫెండర్స్ని పట్టుకోవడం జరిగింది, ఒక గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. అది 2024-25 లాస్ట్ 2 years నుంచి మనకి సిరీస్ ఆఫ్ టెంపుల్ అఫెన్సెస్ జరిగింది. ముఖ్యంగా ఈ బుచ్చయ్యపేట, చోడవరం, భీమాడుగుల, చీడికాడ, దేవరపల్లి మండలంలోనే ఎక్కువగానే జరిగింది. దానికి సంబంధించి మనం ఒక స్పెసిఫిక్ టీమ్ ఫామ్ చేసి under the supervision of additional SP crimes and Anakapalli SDPO clues టీమ్కి సపోర్ట్ తీసుకుని టెక్నికల్ ఎవిడెన్సెస్ కూడా గ్యాదర్ చేసి ముద్దాయిని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈరోజు మనకి గౌరీపట్నం జంక్షన్ దగ్గర మార్నింగ్ టైంలోనే వద్దాడి టు చోడవరం వచ్చినప్పుడు ఈ నలుగురు ముద్దాయి మనకి దొరికారు and we have arrested them. వాళ్ళకి డీటెయిల్స్ ఫస్ట్ ఒక దొరబాబు కాలనీ, వద్దాడి విలేజ్, బుచ్చయ్యపేట మండలం నుంచి ఒక 20 years old అబ్బాయి, ఇంకా ముగ్గురు.
కాకినాడ జిల్లా వాగలపూడి గ్రామం అర్బన్పేట సముద్ర తీరానికి చేపలు చనిపోయి సముద్ర తీరానికి రావడంతో మత్స్యకారులు ఆందోళన చెందుతున్నారు. చుట్టుపక్కల ఇండస్ట్రీస్ ఉండడం వల్ల వాటి వ్యర్థాలను సముద్రంలో వదలడంతో మత్స్యప్రాణులకు ప్రాణహాని జరుగుతుందని వారు ఆరోపిస్తున్నారు. అధికారులు చొరవ తీసుకుని మత్స్య సంపద ఇలా చనిపోతే భవిష్యత్తులో జీవనోపాధి పోతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మీరు వస్తున్నారు బాబు.
ఫ్యాక్టరీలో నీళ్ళు వల్ల అంటావు ఇవన్నీ.
చేస్తుంది బాబు. ఇప్పుడు కానీ
బాబురే, ఏటయ్యి ఏంట్రయ్యి?
ఏ చెప్పేసి అలాగే అంటే 2 చీరలు 3 చీరలు తగ్గుతాయి.
చిన్న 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 తెప్ప ఉంది, చిన్న ఇంజిన్ తెప్ప ఉంది.
అసలు చెప్పండి చూడు.
అదిగో మన చిన్న తెప్ప ఉంది. రే చాలా చేప ఉందిరా.
చేప కాలేదురా మొత్తం. అప్పుడు చూసాను మురుపంత చేసిందని వచ్చి మురుపంత బాగాలేదు.
ఏది ఏది?
నెల్లూరు జిల్లాలోని వెంకటగిరి ప్రాంతీయ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యాధికారి జిలానీ దురుసు ప్రవర్తనపై విచారణ జరిపినప్పటికీ చర్యలు కానరాలేదు. పని లేక ఫిర్యాదు చేసినట్ట అని బాధితులు అధికారుల వైఖరిని నిలదీస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సేవలు అందించాల్సిన అధికారి తన సొంత క్లినిక్గా భావించి ఓపీకి వచ్చిన వారి పట్ల ఇన్పేషెంట్లుగా ఉన్నవారితో దురుసుగా మాట్లాడుతూ భయభ్రాంతులకు గురి చేశారు. ఈ విషయాన్ని స్థానిక శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ దృష్టికి తీసుకువెళ్లినప్పటికీ ఆయన హెచ్చరించినప్పటికీ ప్రయోజనం లేకపోయింది. ఎట్టకేలకు జిల్లా కలెక్టర్ దృష్టికి సమాచారాన్ని తీసుకెళ్లడంతో విచారణకు ఆదేశించారు. విచారణ నిర్వహించి రోజులు గడుస్తున్నా ఎలాంటి చర్యలు లేవు, సమాచారము లేదు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులను నూతనంగా నియమించుకుని పాతవారిని తీసేయడంలో ఈ అధికారి చేతివాటానికి పాల్పడ్డారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ప్రభుత్వ ఆసుపత్రి విషయంలో అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరించడం ఎంతమాత్రం సమంజసం కాదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
రా కూర్చో. 94409 09. అందరూ డాక్టర్స్ అక్కడ ఉంటారు.
సార్ ఇప్పుడు డాక్టర్ వచ్చి సాయి సారు, ఇప్పుడు ప్రజెంట్ సాయి సారు
ఇద్దరు.
కాల్ టైం అంతా అంత దారుణంగా ఉంది సార్. సార్ నైట్
ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మేము ఆ హెడ్ నర్స్ని కూడా అడుగుతాం. పోయాడా?
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో చలి తీవ్రత పెరిగింది. కనిష్ట డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇప్పటికే పలు జిల్లాల్లో సింగిల్ డిజిట్ డిగ్రీలు నమోదవుతున్నాయి. దాంతో రెండు రాష్ట్రాల్లో చలికి ప్రజలు వణికిపోతున్నారు. ఉదయం బయటకు రావాలంటేనే భయపడిపోతున్నారు. ఉదయం 9 గంటలు దాటితే కానీ సూర్యుడు రావడం లేదు. అలాగే సాయంత్రం 5 గంటల నుంచి చలి తీవ్రత మొదలైంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఇదే పరిస్థితి నెలకొంది. గతంలో ఎన్నడూ లేని విధంగా నవంబర్ నెలలోనే చలి తీవ్రత ఎక్కువగా ఉందని చెబుతున్నారు.
ఆంధ్రప్రదేశ్లో అనేక జిల్లాల్లో ఉష్ణోగ్రతలు కనిష్ట స్థాయికి పడిపోయాయి. ఇక ఏజెన్సీ ఏరియాలో అయితే చెప్పాల్సిన పని లేదు. చలి నుంచి కాపాడుకోవడానికి చలమంటలు వేసుకుంటున్నారు. సాధారణ ఉష్ణోగ్రతల కంటే 4 డిగ్రీల ఉష్ణోగ్రతలు తక్కువగా నమోదవుతున్నాయి. ప్రధానంగా విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, తూర్పుగోదావరి జిల్లాల్లోనూ ఏజెన్సీ ప్రాంతాల్లో సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఉదయం వేళ రహదారులపై ప్రయాణం ప్రమాదకరంగా మారింది. పొగమంచు దుప్పటి కప్పేస్తుండటంతో వాహనాల లైట్లు వేసుకుని నెమ్మదిగా వెళ్తున్నారు. మరోవైపు తెలంగాణలోనూ చలిగాలుల తీవ్రత పెరిగింది. పలు జిల్లాల్లో అత్యంత కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఏజెన్సీ గ్రామాల్లో అయితే చలిపులి వణికిస్తుంది. సిర్పూర్లో అత్యంత కనిష్టంగా 7 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతుందని అధికారులు తెలిపారు. దాంతో రోజువారీ కార్యక్రమాలకు వెళ్లాలంటే బయటకు రాలేని పరిస్థితి నెలకొంది. చలి తీవ్రత పెరగడంతో దగ్గు, జ్వరం, గొంతు తడి ఆరిపోవడం, ఒళ్ళు నొప్పులు వంటివి వస్తున్నాయి. సీనియర్ సిటిజన్లలో ఫ్లూ లక్షణాలు కనిపిస్తున్నాయని వైద్యులు చెబుతున్నారు. పిల్లలు, వృద్ధులు జాగ్రత్తలు పాటించాలని సూచిస్తున్నారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి మండలం కావలి కొండాపురంలో రోడ్డు పూర్తిగా రూపుకోల్పోయి అధ్వానంగా మారింది. దాంతో తరచూ ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ద్విచక్ర వాహనదారులు, ఆటో ప్రయాణికులకు ప్రాణాంతకంగా మారింది. చోడవరం, రామవరప్పాడు పరిసర కాలనీలకు వెళ్లాలంటేనే భయం గుప్పెట్లో ప్రయాణం సాగించాల్సి వస్తోంది. ఉపాధి నిమిత్తం స్థానిక ప్రజలు కావలి పట్టణానికి నిత్యం రాకపోకలు సాగించాల్సిన అవసరం ఉంది. అయితే రోడ్డు అధ్వానంగా మారడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
పని.
ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.